రెండు ఎనిమిది వస్తే వస్తుంది. ఏ ఊరు? ఈ ఊరేనా? ఎమ్మిగనూరా? రైట్. ఫ్రెండ్స్, మరి ఈ వారం కోళ్ళ సంతలో కోళ్ళు పదహైదు వందల నుంచి రెండు వేలు మూడు వేల వరకు ఉన్నాయన్నమాట. ఫ్రెండ్స్, మరి కోళ్ళ సంతలో ఈ వారం చూసుకున్నట్లయితే పుంజులు, పెట్లు అలాగే సంతలో చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, మా Hemant bulls like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేట్ మాట్లాడుకుంటున్నారు, పుంజులు పుంజుల రేట్లు మాట్లాడుతున్నారు. అవ్వా ఒక యాభై తక్కువ ఉంది అంటుంది పాపం. ఇంక దేవునికి యాదో ఎట్లున్నాయి బసబాయి ఈ వారం రేట్లు? ఏమేమి రేట్లు ఉన్నాయి?
అయ్యి పదకొండు వందలు చెప్తాం,
పదకొండు, పన్నెండు, ఎనిమిది వందల
ఎనిమిది వందలు లాస్ట్.
ఎనిమిది వందలు లాస్ట్. ఎట్లుందబ్బా ఈ వారం రేటు? ఏం రేటు ఉంది ఇది? మూడు వేల రూపాయలు. ఎంత అడిగిరి? రెండు వేల ఆరు వందలు అడుగుతున్నారా? ఎంత వస్తే ఇస్తావు? రెండు ఎనిమిది వస్తే వస్తుంది. ఏ ఊరు? ఈ ఊరేనా? ఎమ్మిగనూరా? రైట్. ఈ వారం మరి కోళ్ళ సంత, పుంజులు, పెట్టెలు మరియు అన్ని రకాల కోళ్ళ సంత అన్నమాట.
పిల్లల్ని కూడా వారం పెట్టాక వచ్చి
ఎట్లున్నాయి ఈ వారం? ఈ వారం రేట్లు ఎట్లున్నాయి?
అవి నాలుగు పుంజులు ఇస్తావా బాబు? నేను నాలుగు పుంజులు నాలుగు పుంజులు చెప్పనా?
నాలుగు పుంజులు అంటే ఇస్తావా? మాట్లాడతాడు అన్న. ప్లస్ మరి ఈ వారం కోళ్ళ సంత
ఇది కూడా కొన్ని పెట్టి లేవు, పుంజులు లేవు.
ఎట్లుంది తమ్ముడు ఈ వారము? పుంజు ఎట్లుంది? బాగా పట్టుకో, బాగా పట్టుకో. ఎట్లుంది రేటు? ఎంత ఎంత ఉంది రేటు?
పంతొమ్మిది వందలు
పంతొమ్మిది వందలు. ఎంత ఎంత అడిగిరా ఎవరైనా?
కొనుక్కున్నామని.
కొనుక్కున్నారా? ఓకే ఫ్రెండ్స్, ఈ వారం ఎట్లున్నాయి రేట్లు?
ఎనిమిది వందలు చెప్తాడు.
ఎట్లున్నాయి రేట్లు ఈ వారం?
ఏ బాగున్నాను రేట్లో రెండు వేలు చెప్తున్నారు నాడ. రెండు వేలు మా పదహైదు వందలు బాగుండేది ఈ వారం రేట్లో.
రెండు వేలు. వా, ఈ వారం చాలా రేట్లు అయితే ఉన్నాయండి ఫ్రెండ్స్.
పండగ వచ్చింది కదా ఉగాది.
అవునులే ఫ్రెండ్స్, చాలా రేట్లు ఉన్నాయి ఈ వారము.
అది ఇది పొడి అది
పండగ సందర్భంగా ఈ వారం కోళ్ళ రేట్లు చాలా ఉన్నాయన్నమాట.
ఏడు యాభై ఇస్తానంటే ఇయ్యి.
వికాస్ అయిన కోడి రెండు వేల ఒక వంద
రెండు వేల ఒక వంద. ఎవరైనా అడిగిరానా? అడిగిరా ఎవరైనా?
అడిగిరి రెండు వేలకు అడిగిరి.
ఎంత అడిగినారు? ఎంత వస్తే ఇస్తావునా? ఎంత వస్తే ఇస్తావు?
ఫైనల్ రెండు వేల ఒక వందకైతే ఇస్తామనుకున్నాను.
రైట్. మీ ఫోన్ నెంబర్ ఏమైనా ఉందా? కాంటాక్ట్ నెంబర్ చెప్పండి. Number nine triple zero three eight zero five double seven.
Nine triple zero three eight zero five double seven.
ఏం పేరు?
Raj Kumar.
Raj Kumar. Okay. ఎట్లున్నా బా మీవి రేట్లు? కొంచెం ఎట్లున్నాయి రేట్లు?
తొమ్మిది వందలు కోటి.
తొమ్మిది వందలు కోటి. హోల్సేల్ రేటా? ఏమైనా తగ్గింపు ఉందా?
ఏం తక్కువ ఉందే రేటు ఎక్కుతాయి.
ఎక్కుతాయి ఈ వారంలో ఎక్కుతాయంట రేట్లు.
తీసుకో మరి.
YouTube channel
చూపాగానా
ఈ మంచికి దుడ్లు తీసుకో.
ఫ్రెండ్స్, ఇక్కడ అన్ని పుంజులే, ఎర్ర పుంజులు అన్నీ. రేట్ ఎట్లున్నాయి ఈ వారం?
ఈ వారము పుంజు పట్టినా పదహైదు వందలు, పదహైదు వందలు, రెండు వేలు, మూడు వేల కడుకున్నాయి.
పుంజు పట్లే అవునులే, పదహైదు వందలు, రెండు వేలు, మూడు వేల వరకు ఉన్నాయి. యా ఊరునా?
చిన్న మరడి ఏ మూడు వేలు ఉన్నామన్నా?
చిన్న రైట్, ఈ వారం పెరిగింది.
మూడు రెండు వేలు, మూడు.
ఏం రేటు ఉన్నాయన్నా కోళ్ళు? నాగేశ, ఏమేమి రేటు ఉన్నాయి ఈ వారం? ఎంత చూపించుకో, రెండు కోళ్ళు పట్టుకో. రైట్, ఈ వారం కోళ్ళు పద్నాలుగు వందలు, పదిహేను వందల వరకు ఉన్నాయంట ఫ్రెండ్స్.